హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ బెండకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పక్కా పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను. చాలామంది కూడా బెండకాయలు కొంచెం జోమ్గా ఉంటుంది అనేసి చాలామంది తినరు. ఇలా చేస్తారంటే జోమ్గా ఉండకుండా చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నాను. టమోటాలు ఒక 4 టమోటాలు తీసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. బెండకాయలు ఒక 10 బెండకాయలు తీసుకున్నాను. మనం ఒక మిస్టేక్ చేస్తుంటాము, బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు మనం మూత పెట్టేస్తాం కదా, అప్పుడు జిగురు వస్తుంది. మూత పెట్టకుండా ఇలా ఏం చేసుకున్నామంటే బెండకాయలు బాగుంటుంది. తర్వాత రోట్లో మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, తగినంత ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. బాగా పౌడర్ అయ్యేదాకా దంచేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తర్వాత తగినంత చింతపండు కూడా నానబెట్టుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు చింతపండు వేసేసుకోవాలి. చింతపండు కూడా బాగా దంచుకోవాలి. ఎంతైనా కూడా రోట్లో చేసే పచ్చళ్ళు అంటే చాలా బాగుంటాయి కదా. చిన్నప్పుడు నానమ్మలు, అమ్మమ్మలు అందరూ వాళ్ళు చేసి పెడుతూ ఉంటే అంత టేస్ట్ ఎలా ఉండేదంటే ఈ రోట్లో చేసి పెట్టేవాళ్ళు కాబట్టి. తర్వాత చింతపండు బాగా మెత్తగా మెదిగిన తర్వాత బెండకాయలు వేస్తున్నాను. చూడండి, బెండకాయలు ఇట్లా ఫ్రై చేస్తేనే మనకి ఎక్కువ జోము లేకుండా ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా బాగా దంచేసేసుకున్న తర్వాత టమోటాలు వేసుకోవాలి. నేను చిన్న సైజు టమోటాలు ఒక 4 తీసుకున్నాను అనమాట. అందుకని ఇవన్నీ కూడా బాగా దంచేసుకోవాలి. బాగా దంచుకున్నాక చాలా బాగుంటుందండి పచ్చడి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తర్వాత మన పెద్దవాళ్ళు అట్లా వాళ్ళు చేసి పెడితేనే చాలా టేస్ట్ ఉంటుంది కదా. టమాటాలు కూడా బాగా మెత్తగా మెదిగిపోయాయి. తర్వాత ఆనియన్స్ పచ్చళ్ళకి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. తర్వాత ఏంటంటే మనం కట్ చేసి వేసే కన్నా ఇట్లా రోట్లో ఇట్లా దంచితే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనం ఆనియన్స్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇట్లాగే దంచేసుకోవాలన్నమాట. పచ్చట్లలో కూడా ఏదన్నా రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని మళ్ళీ తిరగపోయిన అవసరం లేదు.
మనం ఆనియన్ వేసినప్పుడు కొంచెం అట్లా దంచేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా చేసేయకూడదు. తర్వాత మన బెండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూడండి, ఏమైనా జో అనిపిస్తుందా? చాలా టేస్టీగా ఉంటుందండి. మా హోటల్కి కూడా ప్రతిరోజు నేను చేసి పంపిస్తూ ఉంటాను. మన ఇంట్లో ఎలా తింటామో మా హోటల్కి కూడా అలానే తయారు చేసి పెడతాను నేను. అందుకనే కస్టమర్స్ కూడా చాలా బాగా వస్తారు. తర్వాత రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు తీసేస్తున్నాను. సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా బాగా ఉంటుంది, మన ఆరోగ్యానికి బాగుంటుంది. కమ్మంగా కొంచెం అన్నం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎంతో టేస్టీ అయిన బెండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. కొంచెం సాల్ట్ తగ్గింది, తర్వాత సాల్ట్ కలిపేశాను. మనం మిక్సీలో వేసే కన్నా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇట్లా దంచితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఏమో వేడి వేడిగా అన్నం పచ్చడి వేసుకొని ఇంకా తింటూ ఉన్నాము. అందులో మునగాకు తాలింపు అండి. మునగాకు తాలింపు మళ్ళీ ఏంటంటే ఈ బెండకాయ పచ్చడికి చేప వేపుడైతే చాలా బాగుంటుంది. ఎండు చేప ఫ్రై అట్లా చేసుకుంటే చాలా ఎంత అన్నమైనా తినేసేయచ్చు. ఈరోజు మునగాకు ఫ్రై చేశాను, బెండకాయ రోటి పచ్చడి. మునగాకు కూడా ప్రతిరోజు కూడా తిన్నామంటే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా బాగుందండి పచ్చడికి, ఆ మునగాకు తాలింపుకి చాలా టేస్టీగా ఉండింది. మనం ఏదన్నా పప్పులు అట్లా చేసుకున్నప్పుడు, వేరే కూరలు అట్లా చేసుకున్నప్పుడు కూడా మనం కడుపు నిండా తినము. ఇలా పచ్చళ్ళతోనే ఎక్కువ తినేసేస్తా, బాగా తింటాం అనమాట. మనస్ఫూర్తిగా తిన్నాము అని ఫీలింగ్ ఉంటుంది. చూడండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ రోటి పచ్చడి మునగాకు తాలింపండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.